మనం నెట్‌ఫ్లిక్స్ అనే బ్రాండ్ యొక్క నాటకీయ చరిత్ర లోతుల్లోకి వెళుతున్నాం. ఒక క్షణం మీ కళ్ల ముందు 25 సంవత్సరాల క్రితం నాటి ప్రపంచాన్ని ఊహించుకోండి. అప్పుడు సినిమా చూడాలంటే మీరు ఏమి చేసేవారు? ఒక దుకాణానికి వెళ్లేవారు, ఒక డీవీడీ అద్దెకు తీసుకునేవారు. చూసిన తర్వాత సమయానికి తిరిగి ఇవ్వాలి, లేకపోతే లేట్ ఫైన్. ఓ, ఆ ఫైన్! ఒకప్పుడు ఆ ఫైన్ పాలించిన ఒక సామ్రాజ్యం ఉండేది. దాని పేరు Blockbuster. అయితే ఈ Blockbuster అంటే ఏమిటో మన కొత్త తరానికి ఒక డౌట్ ఉండవచ్చు కదూ? Blockbuster అంటే ఒకప్పుడు ప్రపంచాన్ని ఏలిన వీడియో క్యాసెట్ లేదా డీవీడీ షాపుల ఒక భారీ గొలుసు. మనమందరం ఒకప్పుడు మన ఊరిలోని వీడియో క్యాసెట్ దుకాణాలకు వెళ్ళి సినిమాలు అద్దెకి తీసుకునేవాళ్లం కదా. అలాగే లక్షల కొద్ది దుకాణాలు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉండేవి. అది ఒక గొప్ప సామ్రాజ్యం. కానీ ఆ సామ్రాజ్యం యొక్క గుండెలోకి వెలుగును పంచుకుంటూ ఒక వ్యక్తి వచ్చాడు, రీడ్ హాస్టింగ్స్. ఒక ఆలస్య రుసుము కోసం $40 చెల్లించినప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఎందుకు ఈ లేట్ ఫైన్ అనే విపత్తులేని ఒక సిస్టమ్ ఉండకూడదు? అలా పుట్టింది ఒక బీజం. ఆ బీజమే తరువాత ప్రపంచం చూసిన అతిపెద్ద వినోద వృక్షంగా ఎదిగిన నెట్‌ఫ్లిక్స్. మొదట్లో Blockbuster నవ్వింది. అబ్బో, డీవీడీలను పోస్ట్లో పంపే చిన్న కంపెనీ, ఇందులో ఏముంది? వారికి నెట్ఫ్లిక్స్ను తక్కువ ధరకు కొనే అవకాశం కూడా వచ్చింది. కాని వారు దానిని తిరస్కరించారు. ఆ ఒక్క నిర్ణయం వారి చరిత్రలో అతిపెద్ద తప్పుగా మారింది. ఎందుకంటే తెరవెనుక ఒక విప్లవం సిద్ధమవుతోంది. డీవీడీల కాలం ముగిసిపోతోందని నెట్‌ఫ్లిక్స్ గుర్తించింది. అక్కడే వారి మాస్టర్ ప్లాన్. 2007లో వారు ఒక కొత్త గేమ్ ఆడారు, స్ట్రీమింగ్. డీవీడీ సబ్స్క్రైబర్లకు ఉచితంగా ఆన్లైన్లో సినిమాలు స్ట్రీమ్ చేయడం ప్రారంభించారు. అప్పటి ఇంటర్నెట్ వేగం మరియు కంటెంట్ కొరత సవాళ్లుగా ఉన్నా భవిష్యత్తు ఇదేనని వారికి అర్థమైంది. తరువాత వారు చేసింది వినోద ప్రపంచాన్ని పూర్తిగా దిగ్భ్రాంతికి గురిచేసిన ఒక చర్య. కేవలం లైసెన్సు పొందిన కాంటెంట్ సరిపోదు, వారికి సొంతంగా కావాలి. అలా 2013లో హౌస్ ఆఫ్ కార్డ్స్ అనే వారి మొదటి ఒరిజినల్ సిరీస్ను విడుదల చేశారు. ఆ క్షణం చరిత్ర మారింది. అది ఒక సింహాసనం కోసమైన యుద్ధ ప్రకటన. వారి వ్యూహం ఫలించింది. Binge watching అనే ఒక సంస్కృతిని మనకు నెట్‌ఫ్లిక్స్ నేర్పింది. Stranger Things, Orange Is the New Black వంటి ఎన్ని హిట్లు వారు ప్రపంచమంతటా విస్తరించారు. ప్రతి దేశానికి సొంత కథలను అందించారు. నెట్‌ఫ్లిక్స్ కేవలం ఒక ప్లాట్ఫామ్ కాకుండా పోయింది. అది ఒక జీవన శైలిగా మారింది. కానీ ఈ సామ్రాజ్యానికి సవాళ్లులేవంటారా? లేవు. ఈరోజు Disney Plus, Amazon Prime, HBO Max వంటి అనేక స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు పోటీలో ఉన్నాయి. పాస్వర్డ్ షేరింగ్ సమస్యలు, ప్రకటనలతో కూడిన సబ్స్క్రిప్షన్ ప్లాన్లు. నెట్‌ఫ్లిక్స్ ఇంకా మారుతూనే ఉంది. కానీ ఒక విషయం మాత్రం నిజం. నెట్‌ఫ్లిక్స్ అనే ఒకే ఒక కంపెనీ ఒక డీవీడీ యొక్క లేట్ ఫైన్ నుండి ప్రారంభించి సినిమా చూసే విధానాన్ని, ప్రపంచ వినోద పరిశ్రమను శాశ్వతంగా మార్చింది. సో గైస్, లేట్ ఫైన్ భయంతో మొదలైన ఒక చిన్న ఆలోచన ఎలా ఒక విప్లవంగా మారిందో చూశారు కదా.